మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ది పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఆదివారం రోజున
కమ్మ వనభోజనాల మహోత్సవానికి
కమ్మ సోదరి సోదరి మనులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని
ఆహ్వానాన్ని మన్నించి దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
khammam ప్రజలకి కమ్మ వనభోజనాల మహోత్సవానికి ఆహ్వానిస్తున్నాం. కమ్మ సంఘం తరపున ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. మీరందరూ ఫ్యామిలీలతో వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాం. పార్కింగ్ కూడా ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, మ్యాక్సిమం పదివేల వరకు కూడా మనం అరేంజ్ చేస్తున్నాం. గొల్లగూడెం రోడ్డు నుంచి కొత్తగూడెం రోడ్డుకి వచ్చే దారి ఇన్నుగా ఒకవైపు వన్ వేగా చేస్తున్నాం. అట్లాగే రైట్ సైడ్ నుంచి వచ్చే దారిని ఎగ్జిట్ కూడా అటువైపే పెడుతున్నాం. లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే దారి నుంచి ఎగ్జిట్ కూడా మనం బృందావన కాలనీ నుంచి బయటకు వచ్చేట్టు పెడుతున్నాం. అట్లాగే చెరుకు రోడ్డు మామిడి తోట బ్యాక్ సైడు ఉన్న తోటలో పార్కింగ్ పెడుతున్నాం. ఏబిసి మూడు పార్ట్లుగా చేసి పార్కింగ్ డివైడ్ చేస్తున్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా పార్కింగ్ అరేంజ్మెంట్లు చేశాము. భారీ ఎత్తున ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి. వంటకాలన్నీ తయారవుతున్నాయి. స్వీట్స్, అరిసెలు తయారయ్యాయి. అట్లాగే చట్నీలు తయారయ్యాయి. మీరందరూ వచ్చి మా వనభోజనాలని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ తెలుగింటి వంటకాల రుచి చూసి మమ్మల్ని గౌరవించవలసిందిగా కోరుచున్నాము.
ఖమ్మంలో రేపు ఆదివారం వనభోజనాల కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ఇక్కడ శివ పూజ చేయడానికి బ్రహ్మాండమైన మందిరం ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా నందమూరి ఎన్టీ రామారావు గారి ఫోటో గ్యాలరీ కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. సో మీరందరూ మా ఆహ్వానాన్ని మన్నించి దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము.
ది పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఆదివారం రోజున ది కమ్మవారి వనభోజన కార్యక్రమానికి మీ సుమన్ టీవీ ద్వారా కమ్మ సోదరి సోదరి మనులందరికీ ఈ చెరుకూరు మామిడి తోట దగ్గరికి ఆహ్వానించడం జరుగుతుంది. ఈ ఈ వనభోజనాల కార్యక్రమాల కోసం khammam టౌన్ నుంచి వచ్చేవాళ్ళు గొల్లగూడెం రోడ్ నుంచి చెరుకూరు మామిడి తోట రోడ్లో వచ్చేసి బృందావనం వెంచర్లోంచి అవుట్ గోయింగ్ ఈద్గా మీదుగా రోటరీ నగర్ వైపు వెళ్ళే వెళ్ళేటట్లు, అంతే హౌసింగ్ బోర్డు, ముస్తాఫా నగర్ ఇటుపక్క ఉన్న వాళ్ళు మొత్తం కూడా కొత్తగూడెం మీద కూడా వచ్చి అటుపక్క పార్కింగ్ పెట్టుకుని అటు అవుట్ వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పడు రుచులతోని అంటే స్వీటు, పులిహార, రకరకాల కూరలు, గుమ్మడికాయ పులుసు, ఈ విధమైన విందు వంటకాలతోని ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్నగారి ఫోటో గ్యాలరీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలతోని సంగీత విభావరి, అంతే కబడ్డీ క్రీడా క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని కమ్మ సోదరి సోదరి మనులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా మీ సుమన్ టీవీ ద్వారా కోరుచున్నాం.
ఇది కమ్మ మహాజన సంఘం ఖమ్మంలో జరిగే కార్తీక వన సమారాధన అంటేనే అది ఒక ట్రెండ్ సెట్టరు. ఇది ఇక్కడ కమ్మ వన సమారాధన స్టార్ట్ చేశాక మిగతా అందరూ కూడా ఖమ్మంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇంత అతిపెద్ద గ్యాదరింగ్తో జరుగుతున్నప్పటికీ గత పదిహేను సంవత్సరాలుగా ఏ రోజు కూడా చిన్న ఇబ్బంది లేకుండా నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు మహాజన సంఘం తరపున. ఈ సంవత్సరం కూడా దాదాపు ముప్పై వేల మందికి ఇక్కడ తోటలో కార్తీక పూజల కోసం టెంపుల్ సెట్టింగ్ కానీ, స్టేజ్ కానీ, భోజన ఏర్పాట్లు కానీ, క్రీడా ప్రాంగణం కానీ, అన్నగారి చిత్ర ప్రదర్శన, ఫోటో ప్రదర్శన కానీ అన్నీ కూడా కడు ఆహ్లాదకరంగా ఏర్పాటు చేశారు. అలాగే ముఖ్యంగా ట్రాఫిక్ వచ్చేసరికి మనం వైరా రోడ్ నుంచి khammam నుంచి వచ్చే వాళ్ళకి కొత్తగూడెం రోడ్డుకి వన్ వేగా, మరియు రైట్ సైడ్ వాళ్ళకి ఆదిత్య స్కూల్ వెనక నుంచి ఎగ్జిట్ ఏర్పాటు చేయడం జరిగింది.
నాలుగు లైన్
ఇది రైట్ సైడ్ వాళ్ళకి ఆదిత్య స్కూల్ వెనక నుంచి సివిఆర్ ఫంక్షన్ హాల్ దగ్గరికి ఎగ్జిట్ ఉంది. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళే వాళ్ళు బృందావన వెంచర్ మీదుగా గొలగూడెం రోడ్డు ఎక్కి వైరా రోడ్డుకి వెళ్ళొచ్చు. అలాగే వన్ టౌన్ త్రీ టౌన్ వారికి కొత్తగూడెం ఊరు ముందు నుంచి వస్తే అలీపురం రోడ్లో చిన్న తోటలో కార్ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పక్కన కొత్తగూడెం ఊరు ముందు వెంచర్ కూడా క్లీన్ చేయడం జరిగింది. దాదాపు నలభై ఐదు ఎకరాలు పార్కింగ్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్క నిమిషం కూడా ట్రాఫిక్ జామ్ అనేది లేకుండా నలభై వేల మంది వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరిని రిసీవ్ చేసుకొని ఒక రోజంతా మన కమ్మ బంధువులందరూ కుటుంబ సమేతంగా ఆహ్లాదంగా క్రీడలు చూసి, సాంస్కృతిక కార్యక్రమాలు చూసి దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా చెరుకూరు వారి తోటకి కమ్మ వన సమారాధనకి కమ్మ బంధువులందరికీ ఇదే మా ఆహ్వానం.
తారీఖు ఆదివారం నాడు కమ్మ వారి వనభోజన కార్యక్రమం చెరుకూరు వారి మామిడి తోట యందు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ట్రాఫిక్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వైపుల నుంచి కూడా ఇన్ను అవుట్ గే రూట్లు ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు నలభై ఎకరాల వరకు పార్కింగ్ ప్లేస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై వేల వెహికల్స్ వరకు అందుట్లో ఏర్పాటు చేయడానికి కన్వీనియంట్గా పార్కింగ్ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కమ్మ సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
రేపు
ఖమ్మంలో కమ్మ మహాజన సంఘం తరఫున కమ్మ కులం వారికి వనభోజన కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఇది చెరుకూరు వారి తోటలో ప్రతి సంవత్సరం జరిగే విధంగా చెరుకూరు వారి తోటలో బా బా భారీ ఎత్తున జరగడం కార్యక్రమం జరుగుతుంది. దీనికి khammam జిల్లా నలుమూల నుంచి దాదాపుగా ముప్పై వేల నుంచి నలభై వేల మంది ప్రతి సంవత్సరం వస్తుంటారు. ఈ సంవత్సరం కూడా అదే రీతిలో వస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా కమ్మ మహాజన వనభోజనాల సందర్భంగా ఏంటంటే అందరూ కూడా ఎక్కడైనా పెళ్లికో ఫంక్షన్కో పోతే మన బంధువులు వాళ్ళ వారికి కలుస్తాం. ఈ వనభోజనాల కార్యక్రమం జిల్లా మొత్తం మన కమ్మ వారందరూ కూడా రావడం జరుగుతుంది. మీరందరూ కూడా కొంచెం ఎర్లీగా వచ్చి మంచిగా భోజనాలు చేసి తర్వాత ఫస్ట్ మన శివ పూజ ఉంటుంది. శివ పూజ కార్యక్రమం తర్వాత అన్నగారి గ్యాలరీ ఉంటుంది. అన్నగారి కృష్ణుడు అవతారంలో నిలువెత్తు నిలువెత్తు విగ్రహం కూడా పెట్టడం జరుగుతుంది. దాన్ని కూడా దర్శనం ఉంటుంది అన్నగారి విగ్రహానికి కూడా. అదేవిధంగా దాని తర్వాత భోజన కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత క్రీడలు ఉన్నాయండి, సంస్కృత కార్యక్రమాలు, క్రీడలు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా ఆహ్లాదకరంగా మన కమ్మవారి అందరం కూడా ఒక దగ్గర కూర్చొని మంచి చెడు చర్చించుకోవడానికి కూడా అందరూ కూడా చాలా మంచి అవకాశం ఇది. అందరూ కూడా ప్రతిసారి లాగానే అందరూ కూడా ఎర్లీగా వచ్చి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. మంచిగా మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని మా యొక్క మనవి.